చాలా రోజులైంది బయటకు వెళ్ళి అని చెప్పేసి ఎలా వెళ్ళాం మేము వీకెండ్కి. నేమ్ చూసారు కదా, Pinchos. రెస్టారెంట్కి తగ్గట్టే అక్కడ ఐటమ్స్ కూడా క్వాంటిటీ చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. సైజులు కూడా మీకు ఫోర్క్ స్పూన్ చూస్తూనే అర్థమైపోయి ఉంటుంది ఎంత చిన్నగా ఉన్నాయో. కాంప్లిమెంటరీ కింద ఇలా మనకు ఫస్ట్ పాప్కార్న్ ఇస్తారు. మాకు బా బార్ పక్కనే ఇచ్చారనమాట సీట్. సో ఇక్కడ మనం ఆర్డర్ పెట్టిన తర్వాత ఇక్కడ వెళ్ళి ఆల్కహాల్ అన్నీ ఉంటాయి. మేము నాన్ ఆల్కహాలిక్ ఆర్డర్ చేసాము. అది అవి రెడీ అయ్యాక మనకు చెప్తారు వాళ్ళు, అక్కడ వెళ్ళి తెచ్చుకోవచ్చు. మంచిగా తింటుంది అక్షత, అమ్మయ్య అనుకున్నాము. తర్వాత చుక్కలు స్టార్ట్ చేసింది.
Be-do-be-do, do-be-do-be-do, do-be-do-be-do, do-be-do-be-do-be-do.
Food వచ్చేలోపు అంత గోల చేసింది అక్షత. ఇంకొకసారి తీసుకురాకూడదు, అసలు రాకూడదు అని అనిపించింది మాకు. ఫస్ట్ టైం వచ్చాము అక్షతతో. అండ్ డ్రింక్స్ వచ్చేసి మేము త్రీయే ఇచ్చాము. నార్మల్ ఒకటి మొజిటో, ఇంకొకటి యాపిల్ జ్యూస్, ఇంకొకటి హూలా హూలా అని ఇచ్చాడు నరేష్. అది చాలా బాగుంది డిఫరెంట్గా. Passion fruit, pineapple, vanilla and coconut అనమాట క్రీమ్ బాగుంది. ఫుడ్ చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. మేము చికెన్ స్టార్టర్స్ టైప్ మొత్తం ఇక్కడ స్టార్టర్సే ఉన్నాయి ఆల్మోస్ట్. చికెన్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. స్క్యూవర్స్ అని ఇట్లా పుల్లకు చెక్కిచ్చారు, అవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఫ్రైడ్ చికెన్ అవి కూడా చాలా బాగున్నాయి అన్నీ. మేము వెజ్లో ఒక టూ త్రీ కూడా ఇచ్చాము ట్రై చేద్దామని. ఒకటి క్యాలీఫ్లవర్ టైప్ ఇచ్చాము, అదేం అంత బాగాలేదు. ఇంకోటి టాకో టైప్ ఇచ్చాము, అది కూడా అంతేం బాగాలేదు. సో మిగతావైతే అన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే మాకేమనిపించింది అంటే క్వాంటిటీకి ఆ ప్రైస్కి కొంచెం ఎక్కువేమో అనిపించింది. చాలా తక్కువ, చూడ్డానికి వీడియోలో కొంచెం పెద్దగా అనిపించచ్చు కానీ చాలా చిన్నగా ఉన్నాయి అవి. అక్షత అయితే ఇంకా ఫుల్ జ్యూస్ తాగాలి అని చెప్పి గోల గోల ఏడుస్తూ ఉందనమాట. ఇంకా లాస్ట్లో అది ఐస్ క్రీమ్ కావాలి అంటే నాకు ఉన్న ఇదొక్క ఆప్షనే అనమాట, ఇంకా లేదు. ఐస్ క్రీమ్ విత్ చిప్స్ అది ఇచ్చాను. అసలు ఎంత వియర్డ్గా ఉందో కాంబినేషన్. ఉత్త చిప్స్ తిని తర్వాత ఐస్ క్రీమ్ తిన్నాం మేము. నరేష్ని ట్రై చేయమంటే నాకు వద్దు అని గోల చేస్తున్నాడు. నేనే బలవంతాన్ని చేయించాను. అన్నీ యాప్లో ఆర్డర్ చేయాలి, వాళ్ళు తెచ్చిస్తారనమాట మొత్తము. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అండ్ అలాగే ఫాలో అవ్వడం మర్చిపోకండి. Thank you.